Hi, hello everyone, welcome back KS Collections Karnataka. అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా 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 బాగున్నాను. అందరూ బాగుండాలి, అందరిలో మనం ఉండాలి, ఎప్పుడూ నవ్వుతూ ఉండాలి, నవ్విస్తూ ఉండాలి. అండ్ ప్రాబ్లమ్స్ లేని జీవితం ఉండదు, కష్టాలు కన్నీళ్ళు లేకపోతే జీవితం కూడా బాగుండదు. అన్ని రుచులు కలిస్తేనే జీవితం హ్యాపీగా ఉన్నట్లు అనమాట. చిన్న చిన్న ఒడిదుడుకులకు ఎక్కడ ఆగిపోవద్దు, పెద్ద పెద్ద విషయాలకు భయపడవద్దు. స్టార్ట్ చేసేద్దాం ఆ వీడియో. ఓకే, నేను చాలా అంటే చాలామంది అడుగుతున్నారు సూరత్ జర్నీ ఎలా అక్క, అసలు ఏమైనా మోసపోయారా ఏంటని. దానికి సంబంధించి ఒక ఫుల్ వీడియో అనేది అప్లోడ్ చేసేసాను మన ఛానల్లో. ఈ వీడియో కన్నా ముందు ఆ వీడియో వస్తుంది కాబట్టి ఆ వీడియోని ఫాలో అవ్వని వాళ్ళు, చూడని వాళ్ళు ఎవరైనా ఉంటే చూసేసి ఫస్ట్ టైం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి, లైక్ చేసి, షేర్ చేసి, కామెంట్ చేయండి. అస్సలు మర్చిపోద్దు. సబ్స్క్రైబ్ చేసిన వెంటనే గంట సింబల్ని క్లిక్ చేసేయండి. అది మోగిస్తేనే కదా మరి మీకు కూడా లైవ్ అయినా వీడియో అయినా నోటిఫికేషన్ని వచ్చింది అని అది కూడా నోటిఫికేషన్ మోగిస్తూ ఉంటుంది. ఏమంటారు? అండ్ వీడియోస్ ఎప్పటికప్పుడు అప్డేట్ ఇస్తూనే ఉంటాను, లైవ్ చేస్తూనే ఉంటాను. కంటిన్యూగా చేయలేక ఒక్కొక్కసారి ఏమైనా బై మిస్టేక్ చేయలేకపోతే మట్టికి so sorry. And beautiful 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 sari అన్నమాట. ఈ శారీ వచ్చేసి మనకి రాపట్టు మీద వస్తుందండి. బ్యూటిఫుల్ కట్ వర్క్, స్టోన్ వర్క్తో ఉంటుంది. రాపట్టు ఎంత నీట్ ఫినిషింగ్ ఉంటుందంటే party wear, pure party wear sari. And NRIs use చేసే మొత్తం అంతా కూడా కచ్ వర్క్ వస్తుంది శారీ. బ్యూటిఫుల్ అండి, అసలు క్లాత్ అయితే సూపర్ ఉంటుంది. కలర్ కాంబినేషన్ అద్దరిపోయింది. కట్ వర్క్ బ్లౌజ్ అనేది యాజ్ it దీంట్లోనే కొంచెం మనకి డార్క్ షేడ్లో బ్లౌజ్ ఇచ్చారు వర్క్తో. ఇది బ్లౌజ్ కొంచెం లైట్ అండ్ షేడ్ డార్క్లో ఉంది. బట్ మనం ఆపోజిట్లో దీనికి పర్పుల్ కలర్ వేర్ చేస్తే అండ్ ఇలా ఈ పర్పుల్ వేర్ చేస్తే సూపర్ అంటే సూపర్. ఇంకా అసలు మాటలు లేవు, మాట్లాడుకోవడాలు లేవు. ఎంత బాగుంటుంది అంటే అంత బాగుంటుంది. ఇంత బ్యూటిఫుల్ శారీ సింగిల్ పీసే ఉందండి. దీంట్లో వచ్చేసి కలర్స్ అన్ని సోల్డ్ అవుట్ అయిపోయినాయి. ఒక్కొక్క కలర్కి ఒక్కొక్క డిజైన్లో తెచ్చాం మనం. మన షాప్లో ఎప్పుడు కూడా ఒకటే మోడల్ కానీ ఒకటే డిజైన్ కానీ అందరూ వేర్ చేసినట్టు కానీ అస్సలు ఉండదు. అది ఆల్మోస్ట్ అందరికీ తెలిసిన విషయమే. కానీ దీంట్లో కూడా చాలా డిఫరెంట్ కలర్స్ వచ్చాయి, బట్ సోల్డ్ అయిపోయినాయి. ఇది సింగిల్ పీస్ ఉంది చూడండి, ఎంత బ్యూటిఫుల్గా ఉందో. ఓకే, 5400 రూపీస్ అండి. Original cut work sari and kantha work అంతా కూడా ఎంత బాగుందో చూడండి. Beautiful party wear sari. ఇదైతే మనకి సింగిల్ పీస్ అవైలబుల్గా ఉంది. 1800 రూపీస్లో ఉందండి. 1800 రూపీస్లో ఎనీ ఏజ్ గ్రూప్ వాళ్ళు డే అంత ఈజీగా మెయింటైన్ చేసి కట్టుకునేలాగా, క్యారీ చేసేలాగా ఎంత బాగుందో. ఆపోజిట్ బ్లౌజ్ ఒకటి వేర్ చేస్తే దీని లుక్ అయితే సూపర్ అంటే సూపర్ ఉంటుంది. సింగిల్ పీస్ ఉందండి, మంచి రిచ్ లుక్లో ఉండేది. ఎవరు ఫస్ట్ బుక్ చేసుకుంటే వాళ్ళకైతే కన్ఫామ్గా ఇచ్చేస్తాను. Beautiful one and only sari.
సింగిల్ పీస్ అవైలబుల్గా ఉంది. నచ్చిన వాళ్ళు వెంట వెంటనే బుక్ చేసేసుకోండి. అండ్ మన దగ్గర నిన్న స్టాక్ వచ్చిందండి, పైతానీలో వచ్చాయి శారీస్ అన్నీ కూడా. ఇవి స్టాక్ అయితే మొన్న తెప్పించాను, క్లియర్లీ సోల్డ్ అవుట్. మళ్ళీ సింగిల్ సింగిల్స్లో ఒకటి రెండు ఉంటే కూడా మొన్న క్లియరెన్స్లో ఇచ్చేసాను. బట్ మళ్ళీ స్టాక్ రీస్టాక్ అయింది. ఎందుకంటే ఇవి మనకి ప్యూర్ పైతానీ రామ్యాంగోస్ అన్నమాట. వీటికి మార్కెట్లో ఉన్న క్రేజ్ అయితే అంతా ఇంత కాదు. బ్యూటిఫుల్గా ఉంది శారీ బార్డరు, ప్లెయిన్ బ్లౌజ్, సిల్వర్ బుటీస్తో సూపర్గా వచ్చింది. ఎంత బాగుందో చూడండి అసలు, చాలా అంటే చాలా బాగుంది. లుక్ వైజ్ అయితే అద్దరిపోయినాయి అండి శారీస్ అనేది. ఒకదాన్ని మించి ఒకటి, ఒకదాన్ని మించి ఒకటి అద్దరిపోయినాయి అసలు, ఎంత బాగున్నాయో. ఈ శారీస్తో పాటు మనకి ఇంకా చాలా స్టాక్ వచ్చింది. నాకు కుదరలేదు, కొంచెం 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 బిజీగా ఉన్నాను. ఓకే, పాండ్యా పట్టు శారీస్ కూడా అడుగుతున్నారు, అది కూడా పాండ్యా పట్టు కూడా నేను చూపిస్తాను. ఈ అయితే కలర్స్ ఉన్నాయి. ఎవరైనా అయిపోయినాయి అని నేను మొన్న వచ్చినప్పుడు చాలామంది అడిగితే ఈ కలర్స్ అయిపోయినాయి అని చెప్పాను. వీటికి స్టాక్ అయితే రీస్టాక్ అయిందండి. నచ్చిన వాళ్ళు ఎవరైనా కావాలనుకుంటే చూసుకోవచ్చు. అసలు ఎంత బాగున్నాయండి శారీస్ అసలు. ఒకసారి షాప్ అయితే గొరేబల్ క్యాంప్ గాంధీనగర్ రోడ్లో ఉంది, రాయచూరు డిస్టిక్ సింధనూరులో ఉంది. పాడియా పట్టులో 2 శారీస్ అవైలబుల్గా ఉన్నాయి. అన్బాక్సింగ్లో చూపించాను కదా 3 శారీస్, ఒకటి సోల్డ్ అవుట్ అయ్యింది. ఇక 2 శారీస్ ఉన్నాయి. పైనంతా పైపింగ్ వస్తుంది ఇలా. ఓకే, బ్యూటిఫుల్ శారీ అండి. ఇదే ఫస్ట్ మనం పాడియా పట్టు తీసుకురావడం. అండ్ జెరీ అనేది శారీ అంతా కూడా చాలా బ్యూటిఫుల్గా వస్తుంది. శారీకి టజల్స్ వస్తాయి, ఆపోజిట్లో మనకి బ్లౌజ్ వస్తుంది, బుట్టీతో ఆపోజిట్ బ్లౌజ్ వస్తుంది. రిచ్ పళ్ళు, ఎంత స్మూత్ ఉంటుందంటే పెళ్ళిళ్ళకి ఫంక్షన్స్కి అయితే అద్దరిపోతుంది. పట్టు చీరకి ఏ మాత్రం తీసిపోదు, అంత బాగుంటుంది. లుక్ అయితే సూపర్ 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 కాంబినేషన్లో సూపర్గా ఉంది అసలు. ఎంత బాగుందో చూడండి. బ్యూటిఫుల్ శారీ అండి, బ్యూటిఫుల్ శారీ. సింగిల్ కాదు, 2 శారీస్ అవైలబుల్గా ఉన్నాయి, చూపిస్తాను. నచ్చిన వాళ్ళు వెంట వెంటనే స్క్రీన్ షాట్ తీసుకోండి. బ్యూటిఫుల్ పళ్ళుతో ఉంది శారీ అయితే అసలు చాలా అంటే చాలా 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 బాగుంది. షాప్ అంతా కూడా ఫుల్.
మీరు ఒకసారి ఎలా ఉందో షాప్ అనేది విజిట్ చేయొచ్చు. చూడండి, మంచి మంచి కలెక్షన్స్, ఎక్కడ కూడా సర్దలేదు అసలు, అలానే ఉందన్నమాట ఈ శారీస్ అయితే.
ఓకే, జస్ట్ అలా ఒక లుక్ వేయాలి కదా బోర్ అనిపించకుండా అని చెప్పి చూపించాను. ఫస్ట్ శారీ అయితే ఇదన్నమాట. ఎంత బ్యూటిఫుల్గా ఉందో. లైవ్ చేద్దామని స్టార్ట్ చేశాను యాక్చువల్లీ. మనం మరి సూరత్ వీడియో పెట్టాము, 1 హాఫ్ అన్ అవర్ కూడా అవ్వలేదు ఫుల్ వీడియో. మళ్ళీ వెంట వెంటనే లైవ్ అండి, మీకు కూడా బోర్ అనిపించకూడదు. ఆ వీడియో కూడా చూసి మీ ఒపీనియన్ అనేది కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. పాండ్యా పట్టులో ఇంకో second one pink sari, beautiful silver and gold జెరీతో వచ్చిన ప్యూర్ పాండ్యా పట్టు. ఎంత బాగుందో అసలు శారీ లుక్ అయితే అద్దరిపోయింది.
ఆపోజిట్లో బ్లౌజ్, ఆపోజిట్ బ్లౌజు బుటీ అంతా కూడా మనకి శారీ అంతా కూడా బుటీ వస్తుంది. బ్యూటిఫుల్ పాండ్యా పట్టు ఎంత బాగుందో అసలు. ఎక్కడెక్కడ నుండో వస్తున్నారండి, షాప్కి అయితే విజిట్ చేస్తున్నారు, ఆన్లైన్లో బుక్ చేస్తున్నారు. ఆన్లైన్ శారీస్ మీకు చూపిస్తాను నేను. డైరెక్ట్ షాప్కి విజిట్ చేసిన దానికన్నా కూడా ఎక్కువ శారీస్ మనకి ఆన్లైన్లో సేల్ అవుతున్నాయి. అవన్నీ కూడా చూపిస్తాను నేను మీకు. ఒకసారి చూడండి అసలు ఎన్ని శారీస్ అక్కడ ఒక కబోర్డ్ అంతా ఫుల్ ఫుల్ అయిపోయి ఉంది, చూపిస్తాను చూడండి.
అదిగోండి ఆ అర నిండా నిండిపోయిన శారీస్ అన్నీ కూడా.
అండి. షాప్కి రావడం కంటే కూడా ఆన్లైన్లో మనకి చాలా మంచి రెస్పాన్స్ ఉంది. Ballari, Vijayawada, Rajahmundry, Guntur, Bengaluru, Hyderabad, all over India shipping అనేది ఉంది. ఎక్కడి నుండి చూస్తున్నా సరే మీరు వెంట వెంటనే ఆలస్యం చేయకుండా బుక్ చేసేసుకోండి. బ్యూటిఫుల్ పాండ్యా పట్టులో సెకండ్ వన్ శారీ, 2 శారీస్ అవైలబుల్గా ఉన్నాయి అన్నాను కదా. ఈ 2 శారీస్ అనేది నచ్చిన వాళ్ళు వెంట వెంటనే బుక్ చేసేసుకోవచ్చు. చాలా అంటే చాలా బాగుంది. అండ్ పైతానీ శారీస్ కోసం మొన్న పైతానీ పట్టు శారీస్ నేను పెట్టాను, దాంట్లో ఒక 4 కలర్స్ అవైలబుల్గా ఉన్నాయండి. 4 కలర్స్ మరి ఎక్కడున్నాయో కూడా తెలియదు అసలు, ఎందుకంటే షాప్ అంతా మీకు చెప్తున్నాను కదా ఎలా పడితే అలా ఉంది అసలు, అలా ఉందన్నమాట. దాంట్లో కలర్స్ చూపిస్తాను. ఇంకా 2 కలర్స్ అయిపోయినాయి అండి, సోల్డ్ అవుట్ అయిపోయినాయి పైతానీ పట్టులో. ఇదొక కలరు సీ బ్లూలో ఉంది. పళ్ళు మొత్తం పైతానీ వస్తుందండి, పళ్ళు మొత్తం పైతానీ. ఎంత బాగుందో చూడండి శారీ, కలనేతలో వస్తుంది ఇలా. Beautiful sari, beautiful beautiful Paithani అండి. అసలు ఎంత బాగుందో శారీ అనేది. నచ్చిన వాళ్ళు వెంట వెంటనే వెంట వెంటనే బుక్ చేసేసుకోండి. చాలా అంటే చాలా కలర్ఫుల్గా చాలా లుక్ అద్దిరిపోయేలా ఉంది శారీ అనేది. నచ్చిన వాళ్ళు ఒక్కసారి సీ బ్లూలో మనకి కొంచెం డార్క్ రామా బ్లూ మిక్స్ లాగా అలా షేడెడ్లా అనిపించింది. సో బ్యూటిఫుల్గా ఉంది. దీంట్లో వచ్చిన బ్లౌజ్ ప్లెయిన్ వచ్చి మనకి పైతానీ బోర్డర్ వస్తుంది, హైలైట్ అనమాట. పళ్ళు అనేది ఇలా ఉంటుంది. ఇవి చాలా కాస్ట్లీ పీసెస్ అండి, కానీ మనం చాలా డిఫరెంట్గా 60% ఆఫ్ సేల్లో ఇస్తున్నాము. ఒకసారి షాప్కి అయితే విజిట్ చేయండి. బ్యూటిఫుల్ పైతానీస్. గ్రీన్ చూడండి ఎంత బాగుందో, కలనేతలో గ్రీను, దీనికి బాటిల్ గ్రీన్ బార్డర్ వచ్చింది. పళ్ళు ఎంత బాగుందో చూడండి అసలు, చాలా అంటే చాలా యూనిక్ పీస్. ఇదిగోండి ఇలా వచ్చింది. నచ్చిన వాళ్ళు వెంటనే స్క్రీన్ షాట్ తీసుకోవచ్చు. సో బ్యూటిఫుల్గా ఉంది శారీ అనేది. కలర్ కాంబినేషన్ అయితే అద్దరిపోయింది. శారీ అంతా బుట్టి వస్తుంది, రిచ్ లుక్ ఉంటుంది. ఎవరికైనా పెట్టాలనుకున్నా ఇంట్లో ఫ్యామిలీస్కి, అమ్మ వాళ్ళకి, అత్తమ్మ వాళ్ళకి చాలా బాగుంటుంది. ఎనీ ఏజ్ గ్రూప్ వాళ్ళు, నా ఒక 18 సంవత్సరాల నుండి ఉన్న పిల్లల కాడ నుంచి 50-55 ఇయర్స్ వరకు కూడా ఎన్ని ఏజ్ వాళ్ళు వేర్ చేయగలిగే పైతానీ పట్టు శారీస్ అండి. వీటి లుక్ అనేది చాలా బాగుంటుంది. డిఫరెంట్ బ్లౌజ్ వేర్ చేసి ఇంట్లో ఒక్కొక్కరు కాదు ఇద్దరిద్దరు వేర్ చేయొచ్చు. ఎందుకంటే ఒకసారి కట్టింది మళ్ళీ మళ్ళీ కట్టట్లేదు కాబట్టి ఇంకా రెండోసారి ఇంట్లో వాళ్ళు ఎవరైనా వేర్ చేయొచ్చు. పిల్లలకి పరికినీళ్ళకి బ్యూటిఫుల్గా ఉంటుంది. కలర్ అనేది చాలా బాగుంది. అసలు పరికినీళ్ళకైతే నేను కుట్టించిన పరికిణి ఒకరికి కుట్టడానికి ఇచ్చాము. రేపు ఎల్లుండి వస్తుంది. వచ్చిన తర్వాత ఒక షార్ట్ అయితే అప్లోడ్ చేస్తాను. అసలు ఎంత బాగుందో పైతాని పరికిణి కుడితే అసలు హైలైట్ ఉంది. దాని మీదకి కలంకారీ ఓణి తీశారు వాళ్ళు. సో బ్యూటిఫుల్గా ఉంది. ఇది కూడా పైతాని బెనారసీయే, బట్ బోర్డర్ అయితే పైతాని రాలేదు, కనకాంబరం కలరు. సో ఈ కలరేనండి. బోర్డర్ అనేది పింక్, రిచ్ పళ్ళు. సో కలర్ అనేది ఆరెంజ్ కాదు, ఒక కనకాంబరం షేడ్ లాగా వచ్చింది అనమాట. డిఫరెంట్గా ఉంది, చాలా బ్యూటిఫుల్గా ఉంది కదా శారీ అనేది. నచ్చిన వాళ్ళు వెంట వెంటనే స్క్రీన్ షాట్ తీసుకోండి. ఈ పైతానీ శారీస్ అనేది 24లో క్లియరెన్స్లో ఉన్నాయి. 5400 రూపీస్ ఉండే ప్యూర్ పైతానీ పట్టు శారీస్ 2200 రూపీస్, సారీ 2200లో పెడతాను. ఈరోజు ఒక్కటే మీరు ఈ వీడియో చూసి బుక్ చేసుకున్న వాళ్ళకి 22లో పెడతాను, లేకపోతే 25 కంటిన్యూ అమ్ముతున్నాం. ఓకే, అండ్ ఇంకొకసారి గణా. ఓకే, ఇంకొక శారీ ఉందని చెప్పాను కదండి. ఈ కాంబినేషన్ అయితే అసలు ఎంత బాగుందో. దీన్ని ఒక మేడం అడిగారు కదా అని నేను పక్కన పెట్టాను, బట్ వీడియోలో అయితే చూపిస్తున్నాను. ఒకవేళ ఆవిడ అవి నచ్చితే అవి తీసుకుంటారు, ఇవి తీస్తే ఇది. ఈ కాంబినేషన్ అయితే చాలా రేర్ కాంబినేషన్. కలరే ఒక డిఫరెంట్ కలర్ అన్నమాట. గోల్డెన్ ఏమంటారు, చాలా డిఫరెంట్గా ఉంది ఈ కలర్. దీనికి వచ్చేసి మెరూన్ కలర్ అన్నమాట బోర్డర్. ఎంత హైలైట్ ఉందో చూడండి కలర్ కాంబినేషన్. ఓకే, ఏది కావాలో తీసుకుంటారు మళ్ళీ ఆవిడని చెప్పి నేను క్లియర్గా ఆవిడకి పిక్స్ అయితే పెట్టలేదు. ఇది బాగుంటుంది అని చెప్పి ఇది తీసి పెట్టాను, ఎందుకంటే కలర్ కాంబినేషన్ మీకు నచ్చింది పక్కన పెట్టండి మేడం అని చెప్పారు వాళ్ళు. బట్ చూపిస్తే వాళ్ళు ఒకవేళ ఫైనలైజ్ చేసుకుంటే చేసుకుంటారని చెప్పి చూపిస్తున్నాను. బ్యూటిఫుల్ కలర్, బ్యూటిఫుల్ పళ్ళు, ఎంత బాగుందో ఈ కలర్ కాంబినేషన్. కొంచెం రేర్ ఉంది కదా అని నేను అనుకున్నాను. బ్యూటిఫుల్గా చాలా చాలా బాగుంటుందని. ఓకే, ఇంత మంచి మంచి కలర్ కాంబినేషన్స్ అస్సలు మిస్ చేయొద్దు. చాలా శారీస్ ఉన్నాయి, చాలా చాలా శారీస్ ఉన్నాయి. అయితే ఈ శారీస్కి స్క్రీన్ షాట్ పెట్టి ఒక్కసారి, ఇవి కలంకారీ శారీస్ కదా, వీటికి సంబంధించింది ఒకసారి షార్ట్ అన్న వీడియో అన్న పెట్టండి అక్క పెట్టండి అక్క అని అంటూనే ఉన్నారు. మరి వీటికి సంబంధించి నేను అసలు వీడియో చేయలేదు. యాక్చువల్లీ చేద్దాం చేద్దాం అనుకుని అలాగే అయిపోయింది. ఓకే, చాలా అంటే చాలా బాగుంది శారీస్ అనేది. వీటికి సంబంధించి నేను పళ్ళు బ్లౌజెస్ అవన్నీ నీట్గా చూపిస్తాను చూడండి, అసలు చాలా బాగుంటుంది. పష్మీనా కలంకారీస్ అంటారు వీటిని. ఒక నిమిషం. సో ఓకే, పష్మీనా, ప్యూర్ పష్మీనా కలంకారీస్ అండి ఈ శారీస్ అనేవి. చాలా beautiful colour, as it is మీకు దీంట్లో ఎలా కనిపిస్తుందో అలానే ఉంటుంది. పష్మీనా కలంకారీస్ కిందంతా కూడా ఎంత స్మూత్ అంటే ఒక దూది పింజలా ఉంటుంది వెయిట్ అనమాట.
అంత బాగుంటుంది పళ్ళు. దీనికి సంబంధించి బ్లౌజ్ చూపించండి, దీనికి సంబంధించి వీడియో పెట్టండి, అసలు ఎంతమంది అడుగుతున్నారో కుదరనే కుదరట్లేదు. దీంట్లో ఒక 4-5 కలర్స్ అయిపోయినాయి. పర్వాలేదు, వీడియోలో పెట్టినంత మాత్రాన పెట్టకపోయినంత మాత్రాన వెళ్ళవా అన్నట్టు ఏం కాదు, కానీ వెళ్ళిపోతాయి. కానీ బట్ బ్లౌజ్ అండి, డైరెక్ట్ షాప్కి వచ్చిన వాళ్ళు తీసేసుకుంటారు కదా అన్నట్టు పెట్టలేదు అంతే, నేను కొంచెం కుదరక. బట్ అయితే వీటిలో 5 కలర్స్ వచ్చాయి, 2 కలర్స్ సోల్డ్ అవుట్ అయినాయి, ఇంకా 3 కలర్స్ ఉన్నాయి. పష్మీనా కలంకారీ ఎంత బాగుందో అసలు, కలర్ అయితే చాలా చాలా రిచ్ లుక్ ఉంది. వేర్ చేస్తే అసలు చాలా అందంగా ఉంటుంది కలర్ కాంబినేషన్. నచ్చిన వాళ్ళు వెంటనే బుక్ చేసుకోండి. అంతా కూడా మనకి పట్టు వస్తుందండి, పష్మీనా కలంకారీలో ప్యూర్ పట్టు, హ్యాండ్లూమ్స్ అసలు ఎంత బాగున్నాయో అసలు. గోల్డ్ జరీ ఎంత దూదిన్నట్టే ఉంటుంది అనమాట ఈ కలంకారీ బిట్ అండ్ బ్లౌజ్ అయితే. ఇదంతా కూడా జరీతో వస్తుంది, గుచ్చుకోవడం కానీ హిచ్చింగ్ కానీ వెయిట్ కానీ ఏమీ ఉండదు. ఎంత బాగుంటుందో ఇది అసలు, చాలా చాలా బాగుంటుంది. మెరూన్ కాంబినేషన్లో ఇది కూడా చాలా హైలైట్ పీస్, ఎంత బాగుందో చూడండి. వీడియో పరంగా అయితే మాకు క్లియర్గా అర్థమవుతుంది, వీడియో పెట్టండి, లైవ్లో తెలియట్లేదు అని చాలామంది అంటున్నారు కాబట్టి మళ్ళీ మళ్ళీ ఈ శారీస్ చూపిస్తున్నాను. చాలా బాగుంది చూడండి అసలు. కింద దీని బార్డర్ చూడండి, తీసుకోవచ్చు శారీ లాంటి. బ్లౌజ్ చూపిస్తాను. బ్లౌజ్ కలంకారీ అండి, ఒరిజినల్ కలంకారీ బ్లౌజ్. దీనికి కూడా పష్మీనా కలంకారీస్ అంటే ఆల్మోస్ట్ దీని వాల్యుయేషన్ తెలిసిన వాళ్ళు చాలా మంది ఉంటారు, వీటి కోసం వెయిట్ చేసే వాళ్ళు కూడా ఉంటారు. కొంతమంది ఏంటంటే జస్ట్ మామూలు శారీలా చూస్తారు, కానీ బట్ ఇవి అలా కాదండి, ఇవన్నీ హ్యాండ్లూమ్స్ అనమాట. పష్మీనా కలంకారీస్ అంటే హ్యాండ్లూమ్స్ అండి. హ్యాండ్లూమ్స్ వీవింగ్ అంతా కూడా కలంకారీ అంతా కూడా డిఫరెంట్గా నేస్తారు. దీంట్లో ఉన్న బ్లౌజ్ ఏంటి, ఇక్కడ నేసిన కలంకారీ ఏంటి, మనకి చాలా లైట్ వెయిట్లో చాలా స్మూత్గా ఒక స్పాంజ్ లా నేస్తారనమాట. ఇదంతా ఒక డిఫరెంట్ ప్రాసెస్. పైన వరకు ఒక జెరీ, మళ్ళీ ఇక్కడ మనకి చూడండి క్లియర్గా కలంకారీ అనేది దీంట్లో ఇంక్లూడ్ చేసి మనకి ప్రింట్ వేస్తారు. మామూలు ప్లెయిన్కి మళ్ళీ మనకి కలంకారీ అద్దకం వస్తుంది. అందుకే టూ సైడ్స్ కూడా మనకి Kalamkari print as it is ఉంటుంది అనమాట. బ్యూటిఫుల్ శారీ అండి, ఫుల్ పట్టుతో వస్తుంది. ఇవన్నీ కూడా హ్యాండ్లూమ్స్. ఇవి లుక్ వైజ్ అయితే ఒక పార్టీ వేర్ లుక్ అనమాట. పెళ్ళిళ్ళకి పార్టీలకు మాత్రం బాగుంటాయి. చిన్న చిన్న ఫంక్షన్స్ కోసం అని కట్టుకునే వాళ్ళు కట్టుకోవచ్చు, కానీ చిన్న చిన్న ఫంక్షన్స్ కన్నా కొంచెం గ్రాండ్ ఫంక్షన్స్కి ఇంకా బాగుంటుంది. దీంట్లో థర్డ్ కలర్ ఇదిగో బార్డర్ ఎంత బాగుందో చూడండి. దీని బార్డర్ అంతా కూడా సో బ్యూటిఫుల్ కదా అసలు. అంటే కొంచెం గ్రాండ్ కావాలి మాకు పెళ్ళిళ్ళకి ఫంక్షన్స్ కానీ వాళ్ళకైతే మట్టికి హైలైట్ పీస్ అండి అసలు కలంకారీ బ్లౌజ్. పట్టు చీరలు కాకుండా మేము కొంచెం డిఫరెంట్గా వేర్ చేస్తాము అనుకునే వాళ్ళు చాలా బాగుంటుంది. అండ్
చూడండి, బార్డర్ కూడా మనకి పట్టు కాబట్టి క్లియర్గా తెలుస్తుంది. టూ సైడ్ ఆఫ్ మనకి జరి గుచ్చుకోవడం గట్టా ఉండదు. క్లాత్లోనే మనకి హ్యాండ్లూమ్స్ కాబట్టి ఇంక్లూడ్ అయిపోయి ఉంటుంది అన్నమాట. ఎంత బ్యూటిఫుల్ ఉందంటే అంత బ్యూటిఫుల్గా ఉంది శారీ అనేది. చాలా చాలా బాగుంటుంది. రెగ్యులర్గా తీసుకునే వాళ్ళు డైరెక్ట్ మనకి షాప్కి విజిట్ చేస్తున్నారు. వీడియోస్ పెట్టినా పెట్టకపోయినా ఆన్లైన్లో మట్టుకి ఏమన్నా శారీస్ ఉంటే చూసుకుంటాము, పలానా శారీస్ అని చెప్పేసి స్క్రీన్ షాట్ పెట్టి దీంట్లో కలర్స్ చూపించుకొని ఆన్లైన్లో బుక్ చేసుకుంటున్నారు. డైలీ వేర్ శారీస్ ఉన్నాయి, సిల్క్ శారీస్ ఉన్నాయి, ఫ్యాన్సీ శారీస్ ఉన్నాయి, విక్టోరియన్ సిల్క్ ఉంది, పాడియన్ పట్టు ఉంది, పాష్మినా కలంకారీ ఉంది, చాలా ఉన్నాయి. మళ్ళీ దూపియా సిల్క్స్ ఉన్నాయి, లెలిన్ టిష్యూ శారీస్ ఉన్నాయి. ఒకటి కాదు రెండు కాదు చాలా రకాల శారీస్ అయితే మన దగ్గర ఉన్నాయి. చినోన్స్లో అయితే పట్టు శారీస్ అసలు సూపర్ ఉన్నాయి అన్నమాట. ఎంత బాగున్నాయో. నచ్చిన వాళ్ళు వెంట వెంటనే స్క్రీన్ షాట్ తీసుకోండి. బ్యూటిఫుల్ శారీస్. ఓకే, ఎవరైనా బ్లాక్ శారీ కోసం చూస్తున్నట్టయితే ఎంత బాగుందో చూడండి చెక్స్లో. ఇది పోయినసారి కూడా కొంచెం డిఫరెంట్గా పెద్ద చెక్స్తో ఒక శారీ వచ్చింది అనమాట మన షాప్కి. అయిపోయింది, ఒక మేడం తీసుకున్నారు. దీనికి రెడ్ కలర్ ప్యారప్ చేసుకుని బ్లౌజు కట్టుకున్నారనమాట. చాలా బాగుంది. కవిత ఎలా ఉంది పిక్ అని చెప్పేసి నాకు పెట్టారు. సూపర్ అసలు. దీంట్లో వచ్చిన బ్లౌజ్ కాకుండా వాళ్ళు ఏం చేశారంటే బ్లాక్ అనమాట. బ్లాక్కి రెడ్ బ్లౌజ్ ప్యారప్ చేసుకున్నారు. పళ్ళు అనేది చాలా రిచ్ లుక్లో వస్తుంది. పళ్ళు సూపర్గా రిచ్ వస్తుంది. అండ్ బ్లౌజ్ అనేది మనకి సేమ్ మనకి చెక్స్ ప్యాటర్న్లోనే ఇచ్చాడు. చెక్స్ ప్యాటర్న్లోనే ఇస్తే ఆవిడ ఏం చేశారంటే జస్ట్ దీన్ని తీసేసి రెడ్ కలర్ బ్లౌజ్ ప్యారప్ చేసుకొని దీన్ని ముక్క కట్ చేపించి ప్యాచ్ వర్క్ చేపించారు దానికి. సూపర్ ఉంది అసలు. అండ్ సిల్వర్ అండ్ గోల్డ్తో కొంచెం పెద్ద చెక్స్ ఆవిడ తీసుకున్నది. సో ఎంత బ్యూటిఫుల్గా ఉందో చూడండి. బెనారసీ, ప్యూర్ బెనారసీ జార్జెట్ అనమాట. సో క్యూట్ అన్నట్టు ఎంత full light weight, original georgettes కదా. ఎంత మెత్తగా ఉందో క్లాత్, చాలా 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 స్మూత్ ఉంది అసలు. చూడండి ఎంత బాగుందో క్లాత్, చాలా బాగుంది అసలు. చాలా నచ్చుతుంది మీకు కూడా. ఇంత మంచి శారీని ఎవరైనా కావాలనుకుంటే బ్లాక్ లవర్స్ ఉంటే మటుకి వెంటనే బుక్ చేసేసుకోండి. సో బ్యూటిఫుల్ ఉంది, సింగిల్ పీస్ ఉందన్నమాట. ఇంకా అసలు కడితే ఒక రేంజ్ లుక్ అదిరిపోతుంది అబ్బా, ఎంత బాగుంటుందో. దీని మీదకి ఒక రెడ్ బ్లౌజ్ పేరప్ చేసుకుంటే కొంచెం మంచి బ్లౌజ్ రెడ్లో ఒక వర్క్ కానీ డిజైన్ కానీ కలంకారీ కానీ అలా చేస్తే చాలా బాగుంటుంది. సింగిల్ పీస్ అవైలబుల్గా ఉంది. దీంట్లో 3 కలర్స్ వచ్చాయి. రెడ్ ఒకటి, ఇది ఒకటి, బ్లూ ఒకటి. సోల్డ్ అవుట్ బ్లూ అది ఆల్రెడీ బ్లాక్ తీసుకున్నారన్నాను కదా, అది కూడా సోల్డ్ అవుట్. ఇది ఒక్క పీసే ఉంది బ్లాక్లో. ఓకే, ఇది వచ్చేసి ఇది కూడా Banarasi georgettes pures. Sorry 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 sorry, బుర్ర పనిచేయట్లేదు. మైసూర్ సిల్క్ ఎక్కడో ఆలోచిస్తూ ఉన్నాను, సారీ అండి. Beautiful Mysore silk work sari, rich pallu,
బ్యూటిఫుల్ బ్లౌజ్. ఎంత బాగున్నాయి తెలుసండి అసలు, చాలా అంటే చాలా ఫుల్ లైట్ వెయిట్లో చాలా బ్యూటిఫుల్గా చాలా మంచి శారీస్ అయితే అవైలబుల్గా ఉన్నాయి. తక్కువ రేట్ చీరల కాడ నుంచి ఎక్కువ రేట్ చీరల వరకు అన్నీ దొరుకుతాయి. నచ్చిన వాళ్ళు వెంట వెంటనే స్క్రీన్ షాట్ తీసుకొని బుక్ చేసేసుకోవచ్చు. Beautiful sari, so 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 very beautiful sari అండి. ఎంత బాగుందో చూడండి. సో క్యూట్గా కనిపిస్తారు ఇది కట్టుకుంటే. పింక్ శారీ కట్టుకుంటే మనం ఇంకా చాలా బ్రైట్గా చాలా బాగా కనిపిస్తాం చూడండి. ఫేస్లో బ్రైట్నెస్ అనేది కనిపిస్తుంది. ఎంత బాగుందో చూడండి, ఇలా ఉంటుంది. ఓకే, దీంట్లో కలర్స్ అడగొద్దు, సింగిల్ అవన్నీ కూడా సింగిల్స్లోయే. ఎవరికైనా ఏదైనా నచ్చితే వెంట వెంటనే స్క్రీన్ షాట్ తీసుకోండి. మంచి మంచి కాంబినేషన్స్ అండి, మంచి మంచి కలర్స్లో ఇంకా చాలా ఉన్నాయి. ఒరిజినల్ జార్జెట్స్ కూడా మన వీడియోలో నేను చూపించాను అనుకుంటా. ఇవి ఒరిజినల్ జార్జెట్స్. దీంట్లో కలర్స్ అనేవి చాలా ఉన్నాయి. ఒకవేళ వీటికి ఎవరైనా కావాలనుకుంటే వీటికి సంబంధించి అడిగితే నేను పెడతాను. కలర్స్ 4 కలర్స్ అవైలబుల్గా ఉన్నాయి. And pure original Kalamkari dyeing అండి. ఇది ఒరిజినల్ కలంకారీ అండి. క్లాత్ మనకి మిల్క్లో బాయిల్ చేస్తారు. ఒరిజినల్ అనడానికి సెకండ్ వైపు ఇలా ఉంటుంది. ఓకే, ఇలా ఉంటుంది శారీ అంతా కూడా చాలా బాగుంటుంది నిజంగా. అసలు ఎంత బాగుంటుందో, ఫుల్ లైట్ వెయిట్, చాలా బ్యూటిఫుల్ శారీ. ఇది కూడా సింగిల్ పీస్ ఉందండి. కంప్లీట్లీ స్టాక్ అయితే సోల్డ్ అవుట్ అయిపోయింది. దీంట్లో కలర్స్ అన్నీ కూడా చాలా వరకు వచ్చాయి, అయిపోయినాయి. చాలా బ్యూటిఫుల్ శారీ, అసలు ఎంత బాగుందంటే అంత బాగుంది. నచ్చిన వాళ్ళు వెంట వెంటనే స్క్రీన్ షాట్ తీసుకోండి. చాలా బాగుంటుంది కలర్ కాంబినేషన్, క్లాత్ ఒరిజినల్ కలంకారీ క్లాత్ కాబట్టి మనకి మంగళగిరి పట్టులా అనిపిస్తుంది క్లాత్ అయితే మటుకి. కానీ ఇదైతే ఒరిజినల్ కలంకారీ శారీ అనమాట. సింగిల్ పీస్ అవైలబుల్గా ఉంది. ఎవరైనా కావాలంటే కాంటాక్ట్ అవ్వండి, క్లియరెన్స్లో పెట్టేస్తాను. మనకి కలంకారీ ఒరిజినల్ కట్టాలి అనుకున్న వాళ్ళకైతే ఇది చాలా స్మూత్గా ఉంటుంది. రీజనబుల్ రేట్లో కూడా అందుబాటులో ఉంది. సింగిల్ పీస్ అవైలబుల్గా ఉంది. ఎంత బాగుందో చూడండి. మైసూర్ డిజిటల్స్ అనమాట. ఎంత బ్లాక్ పైన కింద మనకి వైట్లో ఎంత బాగుందంటే అంత బాగుంది. సో చాలా నచ్చింది నాకు శారీ అనేది. మీకు కూడా నచ్చుతుందని అనుకుంటున్నాను. ఎందుకంటే మనకి వైట్ పళ్ళు, వైట్ బ్లౌజ్ అసలు ఎంత బాగుందో. క్లాత్ కూడా మనకి మైసూర్ డిజిటల్ కదా, అసలు ఎంత బాగుందో. బ్లాక్ ఎవరైనా ఇష్టపడితే కనుక చాలా బాగుంటుందండి క్లాత్ కాంబినేషన్. అసలు కలర్ కాంబినేషన్ సారీ, క్లాత్ కూడా అంతే బాగుంటుంది. మైసూర్ డిజిటల్ కదా, అసలు లైట్ వెయిట్, ఒక 20 గ్రామ్స్ ఉంటుంది శారీ అంతే. మనకి 20 గ్రామ్స్ కూడా ఉండి ఉండకుండా ఉంటుంది. ఇంత బ్యూటిఫుల్ శారీ నచ్చిన వాళ్ళు వెంటనే స్క్రీన్ షాట్ తీసుకోండి. నచ్చి మీకు కావాలితే కనుక 7760863107 అనే నెంబర్ నేను వీడియో కింద అయితే ఇస్తాను. మీకు నచ్చితే వెంట వెంటనే స్క్రీన్ షాట్ తీసుకుని బుక్ చేసేసుకోవడానికి ట్రై చేయండి. మంచి కలెక్షన్, చాలా బాగుంది అసలు. నచ్చిన వాళ్ళు వెంట వెంటనే బుక్ చేసుకుంటారని అనుకుంటున్నాను. సో అందరికీ మంచి మంచి కలెక్షన్స్తో ఎప్పటికప్పుడు మీకు అందుబాటులో ఉండాలంటే మీరైతే నచ్చిన శారీ వెంటనే మీరు స్క్రీన్ షాట్ తీసుకుని ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. బ్యూటిఫుల్ కలెక్షన్ ఎప్పటికప్పుడు మీ అందుబాటులో ఉంటుంది. గంట సింబల్ని క్లిక్ చేయండి. కవిత వాళ్ళ షాప్ అంటే గొరేబల్ క్యాంప్ వస్తే ఎవరైనా చెప్తారు. తెలియని వాళ్ళు, కొత్త వాళ్ళు ఒకసారి తెలియకపోతే కనుక షాప్కి విజిట్ చేసి నచ్చిన శారీస్ తీసుకోండి. ఆన్లైన్లో అయితే మనకి 100% కాదు 200% genuine shop. Thank you, bye.